దాదాపుగా 9 నుంచి 10 సంవత్సరాల కిందట అప్లికేషన్ పెట్టుకున్న వారికి అయితే ఇప్పుడిప్పుడే ఇల్లులు అనేది వస్తున్నాయండి. ఇప్పుడిప్పుడే గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి అనమాట. ఆల్మోస్ట్ 1-2 ఏరియాల్లో కూడా వీటికి సంబంధించిన గృహప్రవేశాలని మొదలయ్యాయి. కానీ చాలా మంది కూడా ఇంకా ఇల్లు రాని వారు అనేది చాలా మంది ఇంకా మిగిలిపోయారనమాట. వారు కూడా ఎదురు చూస్తున్నారు. అంటే కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదని వారు బాధపడుతూ కూడా వారు ఎదురు చూస్తున్నారు అనమాట. అంటే మాకు కూడా ఇల్లు అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ 4th phase అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు నిజంగా మాకు ఇల్లు అనేది ఇస్తారా ఇవ్వరా అనేది ఇలా చాలా వరకు అయితే చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోతే ఆ బాధ అనేది వేరే ఉంటది అనమాట. నాకు తెలిసినంత వరకు ఈ 4th phase అనేది చాలా మంది కామెంట్ కూడా చేస్తున్నారు. ఏంటంటే అసలు నిజంగానే 4th phase అనేది ఉంటుందా ఉండదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారు కదా, మరి ఈ 4th phase అనేది ఉంటుందా ఉండదా, మాకు కూడా ఇల్లు ఇస్తారా ఇవ్వరా అని కూడా చాలా మంది కూడా రకరకాల డౌట్లు అనేవి ఉన్నాయన్నమాట. నేను చెప్పేది ఒకటే అండి, ఖచ్చితంగా ఈ 4th phase అనేది ఉంటుంది. ఎందుకంటే నేను చాలా ఏరియాలో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు అనేది కవరప్ చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు రెడీ అయిన ఇల్లుల మట్టుకే చాలా మందికి తెలుసు, కానీ ఇంకా రెడీ కాని ఇల్లులు కూడా చాలా ఏరియాలో కూడా పెండింగ్ లో ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా ఏరియాలో కూడా నేను ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు అనేది తిరిగి వీడియోస్ అయితే తీయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే చాలా ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్ లో అయితే పెండింగ్ లో ఉన్నాయి చాలా వరకు, దాదాపుగా 30 నుంచి 35 వేల ఇల్లుల వరకు అయితే పెండింగ్ లో ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఈ 4th phase అనేది మొదలు పెట్టనుంది గవర్నమెంట్. అలాగే ఇందిరమ్మ సంబంధించిన ఇల్లులు కూడా ఖచ్చితంగా మేము ఎంత వీలైతే అంత తొందరగా వీటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కూడా మొదలు పెడతామని ఆ ఇంటికి సంబంధించిన మంత్రి అయితే అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే ఏదైతే ఈ 35 వేల వరకు ఏదైతే కన్స్ట్రక్షన్ లో ఉన్న ఇల్లులు ఉన్నాయో దాంతో పాటు ఇందిరమ్మకు సంబంధించిన ఇల్లులు కూడా వీటిని మొదలు పెడతాము అని కూడా వీటికి సంబంధించిన భవనాల శాఖ మంత్రి కూడా అనౌన్స్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకో విషయం నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఇల్లులు అయితే మొదలు పెడతామని చెప్పారు ఇందిరమ్మ సంబంధించిన ఇల్లులు, కానీ ఎలా అంటే కన్స్ట్రక్షన్ ఎలా మొదలు పెడతారు, డిజైన్స్ ఏమైనా మారుస్తారా, లేకపోతే ఏదైతే పాత సంబంధించిన ఇందిరమ్మ ఇల్లులు ఎలా ఉన్నాయో అలా కడతారా, లేకపోతే ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్ దీన్ని తలదంచేలా కడతారా అనేది కొన్ని కొన్ని డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం నుంచి అయితే ఏదేమైనా సరే ఇంకా పూర్తి క్లారిటీ అయితే రాలేదు. ఇల్లులు అయితే మొదలు పెడతా ఉన్నారు, కానీ ఎలా కడతాం అనేది ఇంతవరకు దానికి సంబంధించిన క్లారిటీ అయితే ఇవ్వలేదు. నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఇల్లులు ఉన్నాయో ఒకవేళ ఇప్పుడు ఈ గవర్నమెంట్ కాక దాన్ని మించిన ఇల్లులు కాక కడితే మాత్రం ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లు రాలేదో ఒకవేళ ఇక ముందు కూడా వారికి ఇల్లు వస్తే మాత్రం వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఎవరికైతే అందాయో దాన్ని మించేలా ఒకవేళ వీళ్ళు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి డిజైన్స్ కానివ్వండి, అలాగే ఇల్లుల స్పేస్ కానివ్వండి, అలాగే మజబూత్ కానివ్వండి, అంటే దాన్ని స్ట్రాంగ్ గా కానివ్వండి, ఏదేమైనా సరే మంచి అంటే కొత్త లేటెస్ట్ మోడల్ కాక కట్టిస్తే మాత్రం వీరందరూ కూడా అదృష్టం మంచిగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన ఈ 4th phase అయితే మొదలవుతుంది. ఇంకోటి విషయం ఏంటంటే చాలా మంది కామెంట్ కూడా చేస్తారు, ఏదంటే మాకు ఆరెంజ్ జోన్ వచ్చింది, అలాగే మాదైతే పెండింగ్ లో ఉన్నాయి, ఒకసారి రెండు సార్లు వెరిఫికేషన్ అయ్యి కూడా మాది ఆగిపోయిందని చాలా మంది కూడా కామెంట్ అయితే చేస్తున్నారు అనమాట. ఏదేమైనా సరే ఒకవేళ గవర్నమెంట్ నుంచి పట్టా రాకుండా పెండింగ్ లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే స్టార్ట్ అయింది అనమాట. నేను కూడా చాలా ఒక రెండు వీడియోలు కూడా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. గవర్నమెంట్ నుంచి ఇంటికి సంబంధించిన పట్టా వస్తేనే మీరు అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ పెండింగ్ లో ఉండి ఆరెంజ్ జోన్లు కానివ్వండి, అలాగే ఏదైనా సరే జోన్లకు సంబంధించిన పెండింగ్ లో ఉండి వెరిఫికేషన్ చేసి కూడా ఆగిపోయిన ఎవరైనా సరే వీరందరూ కూడా ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఒకవేళ వీరందరికీ కూడా ఇస్తారో ఇవ్వరో డౌట్ అయితే ఉండొచ్చు అనమాట. అదే మనం అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ అప్లికేషన్ పెట్టుకునే వారికి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ వస్తుందా లేకపోతే ఇందిరమ్మ సంబంధించిన ఇల్లు వస్తుందా అనేది చెప్పలేమండి. ఏదేమైనా సరే గవర్నమెంట్ నుంచి అయితే ఇల్లు అయితే ఖచ్చితంగా రావచ్చు అనమాట. ఎందుకంటే ఈ పెండింగ్ లో ఉన్న వారైతే ఖచ్చితంగా అయితే మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అలాగే 4th phase ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే 35,000 వరకు కూడా ఇల్లులు అనేది కన్స్ట్రక్షన్ లో ఉన్నాయన్నమాట. నేనే ఖచ్చితంగా చాలా ఏరియాలో కూడా తిరిగి వీడియోస్ తీసి మీకు చూపించడం కూడా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా 4th phase అనేది ఉంటుంది. దీని తర్వాత కూడా ఇందిరమ్మ సంబంధించిన ఇల్లులు కూడా ఖచ్చితంగా మీ అందరు కూడా ఇవ్వబోతుంది గవర్నమెంట్ అయితే. కాకపోతే దీనికి సంబంధించిన డిజైన్లు అనేది కూడా ఇంకా పూర్తి విధి విధానాలు అనేది ఇంకా ఖరారు అయితే కాలేదు. కానీ ఇప్పటి వరకు ఎవరికైతే ఇల్లులు రాలేదో మీరందరికీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఇల్లు అయితే వస్తుంది. అలాగే రావాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.